Hi friends, welcome back to my channel Shining Star one four three. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఈరోజు చూపించబోయే డిష్ ఢాబా స్టైల్లో egg బుర్జ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మూడు పెద్ద ఆనియన్స్ అనేవి తీసుకున్నాను. ఆ ఆనియన్స్ని సన్నని స్లైసెస్ అని కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వాటర్లో వాష్ చేసుకోవాల వాటర్లో వాటర్లో ఎందుకు వాష్ చేసుకుని పెట్టుకోవాలంటే ఇలా ఆనియన్స్ అనేది క్వాంటిటీ ఎక్కువ తీసుకునేటప్పుడు వాటర్లో వాష్ చేసుకుంటే స్మెల్ అనేది, ఆనియన్ స్మెల్ అనేది రాదు ఫ్రెండ్స్. మా ఎప్పుడైనా తిని చూడండి, రైతా తిన్నప్పుడు కూడా తిన్న తర్వాత మౌత్లో అనేది స్మెల్ అనేది, ఆనియన్ స్మెల్ అనేది భయంకరంగా వస్తుంటుంది కదా ఫ్రెండ్స్. ఇలా వాష్ చేసి మీరు ఆనియన్స్ అనేది యూజ్ చేసుకున్నారనుకో, ఇట్లా స్మెల్ కూడా రాదు, కొంచెం బాగుండి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం ఇలాంటి క్వాంటిటీ ఎక్కువ తీసుకునేటప్పుడు వాటర్లో వాష్ చేసుకొని తీసుకుంటే ఆనియన్స్ అనేవి బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డిష్లో పోదాము. కడాయి మీద ఆయిల్ పోసుకొని దా అందులో ఆనియన్ స్లైసెస్ అన్నీ దాంట్లో పెట్టేసి తగినంత సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లోనే టర్న్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ డిష్ మొత్తం అయ్యేంత వరకు కూడా, ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉండాలి ఫ్రెండ్స్. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. ఎందుకంటారా, ఎందుకంటే ఈ హై ఫ్లేమ్లో పెట్టుకున్నామనుకో ఆనియన్స్ అనేవి క్రిస్పీనెస్గా రెడ్ కలర్లో చేంజ్ అయిపోతాయి. రెడ్ కలర్లో చేంజే కాకూడదు ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేవి ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆనియన్స్ అనేవి వైట్ కలర్లోనే సాఫ్ట్నెస్ కోసం ఒకటి చూసుకోవాలి. అది సాఫ్ట్నెస్ కోసం చూసుకుంటున్నాం కాబట్టి ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని ఆనియన్స్లో ఆనియన్స్ మీద మూత పెట్టేసి చూస్తుండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాతనే అప్పటికి మీకు మాకు అర్థమైపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఆనియన్స్ అనేది సాఫ్ట్నెస్ అనేవి వచ్చేసి ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆనియన్స్ ఇలా సాఫ్ట్ వచ్చేసిన తర్వాత తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను టూ స్పూన్స్ అనేది యాడ్ చేస్తున్నాను, two spoon one spoon add చేస్తున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ది స్మెల్ పోవాలి కదా, పచ్చి వాసన పోయేంత వరకు మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్సే ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తెరిచి చూసిన తర్వాత చూసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూసుకుంటే అప్పటికి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. తర్వాత మసాలాలనే యాడ్ చేసుకోవాలి friends. Chilli powder, turmeric powder, ధనియా పౌడరు అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మూడు మూడు యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్ ప్రకారము మీకు ఎంతెంత క్వాంటిటీలో కావాలో అంత యాడ్ చేసుకోండి. నాకు మూడు ఆనియన్స్కి నేను వేస్తున్నది కూడా మూడు ఎగ్లు మే ఫ్రెండ్స్ ఇప్పుడు, అందుకోసం టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఈ ఈ ఢాబా స్టైల్లో egg బుర్జ్ అనే దానికి కొంచెం కారము ఉప్పు కరెక్ట్ వేసుకుంటేనే ఫ్రెండ్స్. కొంచెం సప్పగా ఉన్నా కూడా, సాల్ట్ తక్కువైనా కూడా టేస్ట్ అనేది రాదు, కారం తక్కువైనా కూడా టేస్ట్ అనేది రాదు ఫ్రెండ్స్. అదొక్కటి గుర్తుపెట్టుకొని చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్.
ఒకసారి కారం కూడా అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్సే ఫ్రెండ్స్, టూ మినిట్స్ మూత మూసుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఎగ్స్ అనేది యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను మూడు ఎగ్లతో చేస్తున్నాను. అవి ఎగ్స్ కూడా దగ్గర దగ్గర కూడా కొంచెం గ్యాప్ వేసుకొని వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవి ఎగ్లు కూడా ఒకసారి అప్పుడే కలపకూడదు ఫ్రెండ్స్, వేస్తేనే ఇమీడియట్ కలపకుండా కొంచెం టైం తీసుకుని వన్ టు టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కలుపుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. పక్కన మూత అనేది వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత వన్ టు టూ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇంకోసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కువసేపు పెట్టేస్తే అవి అడగంటుతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసము ఒకసారి కలుపుకొని చూసుకుంటూ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. వన్ తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత కలుపుకున్న తర్వాత వన్ మినిట్ తర్వాత అప్పటికి రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్, స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా టోస్ట్ చేస్తుంది. అక్కడికే అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియోని నచ్చిన లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.